దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము. యెహోవా మనలను విమోచించియున్నాడు. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయముగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం పరిశీలిస్తే అనేకమైన కఠినమైన బాధల చేత బాధించబడుచు శ్రమకు తాళలేని దీన స్థితిలో దురావస్థలో మనముండి మనలను విమోచించగలిగిన యెహోవా దేవునికి మనము మొర్ర పెట్టగా ఆయన నిశ్చయముగా మన మొర్ర ఆలకించి మనమున్నటువంటి ఈ కష్ట సమయములో నుండి, ఈ క్లిష్టమైన పరిస్థితులలో నుండి, ఈ శ్రమలన్నిటిలో నుండి ఆయన మనలను విమోచించగలిగిన సమర్థుడు. ఆయనకు అసాధ్యములైనవి ఏమియునూ లేవండి. మనము ఏ బంధకాలలో ఉన్నప్పటికీ, మన చుట్టూ ఎలాంటి ప్రతికూల పరిస్థితులు చోటు చేసుకుని మనలను కలవరపరచుచున్నప్పటికీ ఆయన మనందరినీ విమోచించగలిగిన విమోచకుడు. మరి ఈ రోజున ఈ వాగ్దానము మనందరి జీవితాలలో ఫలించాలంటే మనము ఎలాగును నడుచుకోవాలి? మొదటిగా మనలను విమోచించగలిగిన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువునందు మన పూర్ణ హృదయముతో విశ్వాసమునుంచాలి. పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగము కలిగిన ఒక స్త్రీ విశ్వసించి యేసుక్రీస్తు ప్రభు వారి వస్త్రపు చెంగును ముట్టగా వెంటనే ఆమెకున్న రక్తధార నుండి విమోచించబడింది. యేసు ఆమె విశ్వాసమును బట్టి ఆమెను బాగు చేశారు. ఈ రోజున మనలో కూడా అట్టి విశ్వాసము ఉండగలిగితే నిశ్చయముగా మనకున్న బంధకాలన్నిటిలో నుండి మనము విమోచించబడతాము. మన నమ్మిక చెప్పున ఆయన మన పట్ల అద్భుతమైన కార్యాలు జరిగిస్తారు. రెండవదిగా మనలను విమోచించగలిగిన విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువు వారి యందు నిరీక్షణ ఉంచాలి. నిరీక్షించుట అనగా ఎదురు చూచుట. కావలి కాయువారు ఉదయము కొరకు ఎదురు చూచు రీతిగా, దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టు ఎదురు చూచు రీతిగా, చీకటిలో ఉన్నవారు వెలుగు కొరకు ఎదురు చూచు రీతిగా, అట్టి ఆసక్తితో మనము దేవుని కొరకు ఎదురు చూడగలిగితే మన నిరీక్షణను బట్టి ఆయన నిశ్చయముగా మనకున్న బంధకాల నుండి మనలను విమోచిస్తారు. మనము కలిగిన నిరీక్షణ ఎంత మాత్రమును కూడా మనలను సిగ్గుపరచదు. అలనాడు కనాను స్త్రీ తన కుమార్తెకున్న బలహీనతను నిమిత్తము యేసుక్రీస్తు ప్రభువు వారిని సహనముతో వెంబడించారు కాబట్టి ఆమె సహనమును బట్టి, ఆమె నిరీక్షణను బట్టి, ఆమె ఓపికను బట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు కనాను స్త్రీ కుమార్తెను బాగు చేశారు. ఈ రోజున మనకు అట్టి నిరీక్షణ ఉందా? మరి నేటి నుంచి మనము అలాగున ప్రవర్తిద్దామా? దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. నేను మీ అందరి కొరకు చిన్న ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. మీరు మమ్మను విమోచిస్తానని ఈరోజు వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. మీరు మాతో చెప్పిన ప్రకారము జీవించి ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.